హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఇక్కడ 3 flared frock stitch చేసుకున్నామండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఒక ఫ్లేరు, ఇది రెండో ఫ్లేరు, ఇది మూడో ఫ్లేర్ అండి. ఈ విధంగా మనము 3 flared frock stitch చేసుకున్నాము.
ఇది ఎలా కట్ చేసుకోవాలి అని మన వీడియోలో ఈరోజు వీడియో చేయబోతున్నానండి. ఇది చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకుల వల్ల మరి కొంతమందికి షేర్ అవుతుందండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఇది నా దగ్గర ఓల్డ్ శారీ అండి, జార్జెట్టు. దీంతో మనం ఈరోజు లాంగ్ ఫ్రాకు కుట్టుకోబోతున్నాము. దానికోసం బాడీ కోసమైతే ఈ క్లాత్ తీసుకున్నానండి. దీనికి లైనింగ్ ఇది, దీనికి లైనింగు ఈ క్లాత్ తీసుకున్నానండి. ఇదైతే 2 మీటర్స్ తీసుకున్నానండి.
ఈ శారీ అయితే 5 మీటర్స్ ఉందండి కరెక్ట్గా.
లైనింగు ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకుంటున్నాను. నాకైతే బాడీ 16 ఇంచెస్ కావాలండి, 17 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇలాగా క్రాస్ అంతా తీసేద్దామండి.
ఇక్కడ చెస్ట్ అయితే 10.5 ఉందండి. అయితే నేను 12.5 పెడుతున్నాను. ఇక్కడ కూడా ఎడ్జెస్ హెచ్చు తగ్గులు ఉన్నాయండి, అవి క్లియర్గా గీత గీసేసుకుంటున్నాము. షోల్డరు 7 ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఆమ్ హోల్ కోసం అయితే 7 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నామండి.
ఇక్కడ నుంచి మనకి చెస్ట్ ప్లేస్ అండి 12.5 పెట్టాము.
ఇక్కడ వేస్ట్ అయితే 40 ఇంచెస్ ఉందండి, అందుకని ఇక్కడ కూడా నేను 12.5 పెట్టుకుంటున్నాను. ఈ ఆమ్ హోల్ కోసము 7 ఇంచెస్కి ఇలా బాక్స్ వేసేసుకుంటున్నామండి.
ఇక్కడ కూడా అంతేనండి, 12.5 పెట్టుకున్నాము. ఇక్కడైతే మనము 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి 2 ఇంచెస్కి మార్క్ పెట్టుకుంటున్నానండి. అలాగే ఇక్కడ కూడా 2 ఇంచెస్ ఎక్స్ట్రా అన్నమాట, మనకి 2 ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాము. ఇది వచ్చి కటింగ్ ప్లేస్ అండి, ఇది స్టిచ్చింగ్ ప్లేసు.
ఇంకా ఇక్కడైతే 1 ఇంచు మనకి క్రాస్కి తీసేసుకోవాలండి. ఇలా పెట్టుకున్నాము. ఈ రెంటికి హాఫ్ హాఫ్ అన్నమాట. ఇక్కడ చూడండి 11 ఉందన్నమాట. 5.5కి ఇక్కడికి ఇది ఇలా క్రాసు గీసేసుకోవాలి. అంటే సైడ్స్ పొడవు రాకుండా ఉండేదానికి ఇక్కడ మనము ఇలా చేసుకుంటామండి. అలాగే ఇక్కడ ఇదైతే నెక్కులైతే ఈ క్లాత్ అటాచ్ చేసుకున్న తర్వాత క్యాన్వాస్ వేసుకుందామండి. ఇంకా ఇక్కడైతే ఈ రెంటికి సెంటర్ అన్నమాట. ఈ సెంటర్ నుంచి ఇక్కడికి రౌండ్ తీసుకోవాలండి ఇలాగా. ఇంకొక ఫ్రంట్కి వచ్చేదానికైతే అండి మనకి ఇక్కడ నుంచే కాస్త ఒక ముక్కాలించి అలా తీసుకోవచ్చు అండి. ఇది పెద్ద సైజు కాబట్టి ఇలా తీసుకున్నాము. దీన్ని కట్ చేసేద్దామండి. ఇది పక్కకు తీసేసామండి. ఇక్కడ దీన్ని ఇలాగా ఓపెన్ చేసేస్తున్నాము. ఇది బ్యాక్ అండి. బ్యాక్ కూడా ఇక్కడ సెంటర్ పెట్టేస్తున్నాము. ఫ్రంట్ క్రాస్ కూడా తీసేస్తున్నామండి. ఇలా ఇక్కడ ఒక 1 పాయింట్ 2 పాయింట్స్ ఎక్కువ తీసుకుంటే మనకి ఫ్రంట్ సైడు ముడతలు రాకుండా ఉంటాయండి. ఇక్కడ ముడతలు రాకుండా ఉంటుంది. దీనికి కూడా ఇక్కడ సెంటర్ మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడైతే అటాచ్మెంటు ఇక్కడికి అని గుర్తు కోసము ఇలా మార్కింగ్ పెట్టేసామండి. ఇంకా ఇంత పీసులే మనము మెయిన్ క్లాత్లో తీసుకుందాం. ఇది బ్యాక్ పీస్ వేసి నేను కట్ చేసుకుంటున్నానండి. కరెక్ట్
ఒక 2 పాయింట్స్ ఎక్కువతోటి ఇది లైనింగ్ వెంబడి కట్ చేసేద్దామండి.
పక్కకు తీసేస్తున్నాము. ఇలా ఓపెన్ చేసుకునేసి సెంటర్ పెట్టేసుకుందామండి. కుట్టుకునేటప్పుడు ఈ సెంటర్లు ఒక చోటుకు వస్తే మనకి నీట్గా సెట్ అయిపోతుందండి లైనింగు మెయిన్ క్లాతు. ఇది హ్యాండ్స్కి వాడుకోవచ్చండి మనము. 7
మన ఫ్రాక్ టోటల్ అయితే 52 ఇంచెస్ అండి. బాడీ మనము 16 ఇంచెస్ పెట్టాము. ఇంకా మిగతా 36 ఇంచెస్ ఫ్రాక్ పెట్టుకోవాలండి.
నాకైతే ఇక్కడ టోటల్ మొత్తం ఫ్రాక్ లెంత్ 52 ఉందండి. 52 ఉంది. అందులో 16 ఇంచెస్ వచ్చేసి బాడీ పోయిందండి. తర్వాత ఇంకా తీసేస్తే 36 ఉంటుందండి. 36లో మనము ఇక్కడ ఫ్లేర్స్ పెట్టుకోవాలి. ఈ ఫ్లేర్స్ పెట్టుకోవాలంటే ఇది ఒకటో స్టెప్ అండి. ఒకటో ఇది వచ్చి 14 ఇంచెస్ పెడుతున్నానండి. ఇంకా తర్వాత సెకండ్ది వచ్చి 12 ఇంచెస్ పెడుతున్నానండి. ఇంకా థర్డ్ది వచ్చి 10 ఇంచెస్ పెడుతున్నాను. 10 ఇంచెస్ పెడుతున్నానండి. టోటల్గా 4 2 6 36, 36 ఇంచెస్ సరిపోయిందండి టోటల్గా. చూడండి, ఇది ఫస్ట్ పార్టు, ఇది రెండో పార్టు, ఇది మూడో పార్ట్ అన్నమాట.
సగం సగం కూడా పెట్టి 2 ఫ్లేర్స్ కూడా కుట్టుకోవచ్చండి. మీకు నచ్చినట్లు మీరు దీన్ని కొలత పెట్టుకొని కట్ చేసుకోండి.
ఇక్కడ మనము 3 ఫ్లేర్స్ పెట్టుకుంటున్నామండి. ఫస్ట్ది, రెండవది, మూడవది ఎంతెంత కొలతల్లో మనం క్లాత్ తీసుకోవాలని అందరికీ డౌట్ ఉంటుందండి. అది ఎలాగంటే ఫస్ట్ మనము చీర పన్నాతోటి 4 మడతలు, 2 ఫోల్డింగ్స్ 4 పీసెస్ వేసుకొని ఫస్ట్ మడత కట్ చేసుకుంటామండి 14 ఇంచెస్. రెండవది వచ్చి దీనికి డబుల్ తీసుకోవాలి. ఇది ఒక పీసు తీసుకుంటే ఇది 2 పీసులు తీసుకోవాలన్నమాట. ఇది 2 పీసులు తీసుకుంటే దాదాపుగా ఇది 4 పీసులు తీసుకోవాలి. అయితే మనకు అంత క్లాత్ ఉండదు కాబట్టి ఈ మూడోది మాత్రము 3 పీసెస్ తీసుకున్నానండి నేను. ఇదైతే ఒక్క పీస్ తీసుకున్నాను, ఇదైతే 2 పీసులు తీసుకున్నాను, ఇదైతే 4 పీసెస్ తీసుకోవాలి. అయితే నేను 3 పీసెస్ తీసుకున్నానండి. అంటే ఒక్కొక్క దానికనమాట. ఆ విధంగా ఇది 2 పీసులు తీసుకుంటాము ఫ్రంట్కి బ్యాక్కి. ఇక్కడ చూపిస్తానండి, మీకు అర్థమవుతుంది.
ఇది ఫస్ట్ది అనమాట. ఫస్ట్ది ఫ్రంట్కి ఒక పీసు, అలాగే ఇక్కడ బ్యాక్కి ఒక పీసు తీసుకున్నామండి. అంటే 2 పీసులు కావాలి మనకి ఫ్రాక్ తయారు చేసుకునేదానికి. ఇది 2 పీసులు తీసుకున్నప్పుడు ఇది 2 పీసులు తీసుకుంటామండి. ఒక్కొక్క దానికి 2 పీసులు తీసుకోవాలన్నమాట. ఇది అంటే ఇక్కడ 4 పీసులు కట్ చేసుకుంటాము. ఇక్కడ వచ్చి దాదాపుగా 8 పీసులు కట్ చేసుకోవాలండి. అయితే నేను టోటల్ మీద 6 పీసులు కట్ చేసుకున్నాను. అంత క్లాత్ లేదు కాబట్టి ఇక్కడ 6 తీసుకున్నానండి. ఆ విధంగా నేను కట్ చేసుకున్నాను. దీనికి డబులు దీనికి డబులు తీసుకుంటూ వెళ్ళాలండి మనము. అప్పుడే మనకి ప్లీట్స్ కింద సరిగ్గా సెట్ అవుతాయి. అయితే ఇందులో మాత్రం క్లాత్ లేక నేను 3 పీసెస్ మాత్రమే తీసుకున్నానండి. ఒక్కొక్క దానికి 3 పీసెస్ తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నాను అనమాట. 14 ఇంచెస్ అనుకుంటే 15 ఇంచెస్ పెట్టుకోవాలండి. ఎందుకంటే 1 ఇంచి ఇలాగా మనము జిగ్జాగ్ చేసుకుంటామండి. జిగ్జాగ్ చేసుకునేదానికి బోత్ సైడ్స్ ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ మనకి ఖర్చు అవుతుంది. దానికోసమని 15 ఇంచెస్ తీసుకున్నాము. ఇది ఒక పార్ట్ అండి. ఫ్రంట్కి ఒక పార్టు, బ్యాక్కి ఒక పార్టు కావాలి మనకు. ఒకటి కట్ చేస్తున్నాము ముందు. ఇది ఫ్రంట్ సైడ్కి వస్తుందండి, ఫ్రంట్ ఫ్రిల్ అనమాట. ఇదొకటి. మరలా 15 ఇంచెస్ ఇంకోటి కట్ చేసుకోవాలి.
ఇక్కడ చీరంతా ఇలాగా మడత వేసుకునేసి మనకు కావాల్సిన కొలతలు మనము కట్ చేసుకోవాలండి. మీరు చూడొచ్చు, ఇక్కడ శారీని ఈ విధంగా మడత వేస్తున్నాను.
ఇది ఫస్ట్ వన్ అండి. సెకండ్ వన్ 12 ఇంచెస్ అండి. 12 ఇంచెస్ అంటే 13 ఇంచెస్ పెట్టుకోవాలండి. ముందే చెప్పుకున్నాం కదా మనము ఒక 1 ఇంచు ఖర్చు అయిపోతుందని, అలాగా 13 ఇంచెస్ తీసుకున్నామండి.
ఇలాంటి బిట్లు 4 కట్ చేసుకోవాలండి. 4 అండి, 4 బిట్స్ తీసుకున్నాము. తర్వాత మనకి 10 ఇంచెస్ 10 ఇంచెస్ ఉందండి. 10 ఇంచెస్ అంటే మనము 11 ఇంచెస్ పెట్టుకోవాలి. 4 5 6, ఇవి 3 3 అండి, మూడో పార్ట్ అన్నమాట ఇది. ఇవన్నీ మూడో పార్ట్ అండి. పక్కన పెట్టుకుందాం ఇలా మడిచేసి, కన్ఫ్యూజన్ లేకుండా. ఈ సెకండ్ పార్టు ఇవి కూడా ఇలా పక్కన మర్చుకుందామండి. ఇవి రెండు ఫస్ట్ పార్ట్లు అన్నమాట. 1 ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం అయితే నేను 12 ఇంచెస్ లెంత్ తీసుకున్నానండి. విడ్త్ అయితే 7 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడైతే 3 ఇంచెస్ తీసుకున్నానండి. ఇక్కడైతే 4 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ పెట్టేశానండి. అటు తర్వాత దీన్ని ఇలా రౌండ్ మార్కింగ్ చేసుకున్నాను. కిందన 2 ఇంచెస్ వరకు ఇలా మార్క్ పెట్టుకున్నానండి. అలాగే ఇటు సైడు ఒక 1 ఇంచుకి 1.5 ఇంచుకి మార్క్ పెట్టానండి. ఈ మూల నుంచి ఇక్కడికి ఇలాగా గీసేసాను. ఇక్కడ ఈ షేప్ పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ నుంచి ఒక 1 ఇంచుకి ఇలా మార్క్ పెట్టుకుంటూ వస్తున్నాము. ఇలా అండి. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాం.
నెక్ అండి ఇలా పెట్టుకున్నాము. దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇది ఫ్రంట్ నెక్. బ్యాక్ నెక్ కోసం అయితే 7 ఇంచెస్ పెట్టామండి. ఇక్కడ నుంచి 3.5 పెట్టాము.
ఇక్కడైతే 3 ఇంచెస్ పెట్టుకున్నామండి నెక్కు.
ఇలా గీసుకున్నానండి. ఇక ఇక్కడ నుంచి ఇలా తీసుకున్నాను. ఇక కట్ చేసేసుకుందాం. ఇలా బ్యాక్ నెక్ తీసుకున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకుల వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుందండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. Thank you for watching.